భావితరాలకు తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు రాజంపేటలో పెద్ద ఎత్తున ఒక పండుగ కార్యక్రమాన్ని మేము నిర్వహించుకుంటా ఉన్నాము. ఎందుకంటే ఒక చారిత్రాత్మకమైనటువంటి సంక్షేమ పథకాలను అమలు చేశారు. ఆడపిల్లలకి తండ్రి ఆస్తిలో సమాన హక్కు కానివ్వండి, కిలో బియ్యం 2 రూపాయలు కానివ్వండి, అదేవిధంగా జనతా వస్త్రాలు కానివ్వండి, ఇలాంటి చెప్పుకుంటూ పోతే మన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించడానికి ఆయన ఎనలేని కృషి చేశారు. ఆయన బాటలోనే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రిగా 4 సార్లు ముఖ్యమంత్రిగా ఉంటూ ఎన్నో సేవలు అందిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకువెళ్తా ఉన్నాడంటే అది చంద్రబాబు నాయుడు ఘనత అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ రోజు ఎన్నో ఎలక్షన్స్ కు ముందు చెప్పినటువంటి సంక్షేమ పథకాలను కూడా అమలు చేస్తున్నారు. ఎన్డీఏ గవర్నమెంట్ లో ఈ రోజు ఎవరు కూడా పోటీ లేని విధంగా ఈ రోజు రాష్ట్రాన్ని పరిపాలిస్తా ఉన్నారు. కాబట్టి ఇలాంటి పరిపాలన ఇంకా ముందు ముందు అందించాలని చెప్పి ఆ ఎన్టీ రామారావు గారి ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ గవర్నమెంట్ కు, మాలాంటి వాళ్ళకందరికీ కూడా ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
లోగోలు ఇట్లా పెట్టుకో, ప్రాబ్లం ఉన్నాను. కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ కళాప్రపూర్ణ డాక్టర్ నందమూరి తారక రామారావు యొక్క జననం అనేది ఈ భారతదేశంలో ఒక వినలేని ఒక గొప్ప విషయంగా చెప్పుకుంటారు. భారతదేశంలో చాలా సంస్కరణలకు మార్గదర్శి, ఆరాధ్యుడు, అన్ని రాష్ట్రాలకు ఆరాధ్యప్రియుడైన శ్రీయుతుల రామారావు గారు ఈరోజు అంటే 1996 జనవరి 18వ తేదీ పరమపదించినారని తెలియజేసిన విషయం మనకందరికీ తెలుసు. ఆ మింగుడు పడని నిజము అది నిజమైనప్పటికీ ఆయన చేసిన ప్రజాహిత కార్యక్రమాలు, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని, ప్రజలకందరికీ ఏం కావాలో ప్రతి క్షణము ప్రజల కోసం ఏదో ఒక కార్యక్రమం అమలు చేయాలనే ఒక బృహత్ పథకంతో ప్రజలకందరికీ కూడా చేదోడు వాదోడుగా నిలిచిన ఆయన ప్రపంచానికి, భారతదేశానికి పర్టికులర్గా ఆదర్శనీయుడని సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి సంవత్సరము ఆయన పుట్టినరోజున ఒక వేడుకగా, ఆయన చనిపోయిన రోజున ఒక చిరస్మరణీయమైన రోజుగా మేము గుర్తు చేసుకుంటూ అనేక సంక్షేమ పథకాలు చేయడం అనేది కామన్గా జరుగుతూ ఉండేది. ఈ రోజు ఆయన నడిపిన మార్గంలోనే శ్రీయుతులు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, పురంధేశ్వరి గారు కానీ, లేదా అందరూ ఆరాధించే నరేంద్ర మోడీ గారు కూడా ఆయన సూత్రాలనే పాటిస్తున్నారు. వారు మాకందరికీ కూడా, వారికి మాకు అందరికీ కూడా ఆదర్శనీయుడైన శ్రీయుతులు నందమూరి తారక రామారావు గారి యొక్క వర్ధంతిని మేము ఈరోజు బాధాకరమైన విషయం అయినప్పటికీ పండుగ వాతావరణంలో చేసుకొని పుష్పాలంకృతుల శ్రీతుల సుఖవా సుబ్రహ్మణ్యం చేత, శ్రీతుల చెంగలనాయుడు చేత అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ చాలా చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఎన్నో కార్యక్రమాలు చేయడానికి ఆయన ఆదర్శంగా తీసుకొని మేము అన్ని కార్యక్రమాలు నడుపుకుంటామని మీకు తెలియజేస్తున్నాం. మీకు అందరికీ తెలుసు, ఒక పురాణ పురుషుడుగాన, జానపద నాయకుడుగాన, సాంఘిక పురుషుడుగాన, చారిత్రాత్మక నాయకుడుగాన ఏమి తీసుకున్నా ఒక కృష్ణుడా, ఒక రాముడా, ఒక భీముడా, ఒక దుర్యోధనుడా, ఒక రావణాసురుడా, ఏ పాత్రను మనం చూసుకున్నా ఆఖరికి వీరబ్రహ్మేంద్ర స్వామిని కూడా ఆయన రూపంలోనే మనం ఊహించుకుంటాం. అటువంటి మహనీయుడు ఈ రోజు లేడనే దానికి నిజంగా బాధాకరంగా అనుకుంటూ వారు ప్రపంచానికి మాకందరికీ ఆదర్శ పురుషులని, వారు నడిపిన బాటలో మేమందరం నడుస్తామని మీ ద్వారా ముగ్గుల హస్తాలతో తెలియజేసుకుంటున్నాం. జై NTR!
NTR.
ఒకసారి అట్లే ఉండండి, అట్లే ఉండండి.